ఓం నమ శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. ఓం నమో శ్రీ ఆంజనేయ స్వామి దేవాయ నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ నెల ముప్పైవ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వీజ శుద్ధ అష్టమి నవమి, భౌమ్యవాసరే, మంగళవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఏడు నిమిషాలైంది. భక్తుని నోట భగవద్గీత సంఖ్య సున్నా సున్నా నూట ముప్పై ఐదు. ఈరోజు నూట ముప్పై ఐదవ రోజు శ్రీమద్భగవద్గీత అష్టాదశోధ్యాయం పద్దెనిమిదవ యోగం అధ్యాయం మోక్ష సన్యాస యోగంలో ఈరోజు అరవై ఆరవ శ్లోకం నుంచి డెబ్భై శ్లోకముల వరకు పారాయణం చేసుకొని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఇప్పుడు డెబ్భై శ్లోకముల వరకు పాడుకుందాం. అరవై ఆరవ శ్లోకం నుంచి. అరవై ఆరవ శ్లోకం. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ. ఈ అరవై ఆరవ శ్లోకానికి తాత్పర్యం ఇట్లా ఉంది. అన్ని ధర్మాలను వదిలేసి నన్నొక్కడిని శరణు వేడు, నిన్ను నేను సర్వ పాపాల నుంచి ఉద్ధరిస్తాను. ఇప్పుడు అరవై ఏడవ శ్లోకం. ఇదంతే నా తపస్కాయ నా భక్తాయ కథా కదాచన నశ్చాశుశ్రూషణే వాచ్యం నచాశుశ్రూషవే వాచ్యం నచ మాం యోభ్య సూయతి. అరవై ఏడవ శ్లోకానికి తాత్పర్యం: తపోరహితునకు, భక్తుడు కాని వాడికి, శుశ్రూష రహితుడికి, నన్ను అసూయతో చూపేవాడికి ఈ శాస్త్రాన్ని బోధించకూడదు. య ఇదం పరమం గుహ్యం మద్భక్తేష్వభిరాస్యతి. య ఇదం పరమం గుహ్యం మద్భక్తేష్వ అభిదాధాస్యతి భక్తిం మయి పరాం కృత్వా మామేన్వైష్యత్య సంశయా వైశ్యత్య సంశయా. అంటే అరవై ఎనిమిదవ శ్లోకానికి తాత్పర్యం ఇట్లా ఉంది. అతి రహస్యమైన ఈ గీతాశాస్త్రాన్ని నా భక్తులకు అందించేవాడు నిశ్చయంగా నా పరమాత్మ భావాన్ని పొందుతాడు. ఇప్పుడు అరవై తొమ్మిదవ శ్లోకం. నచ తస్మాన్ మనుష్యేషు కశ్చిన్మే ప్రియకృత్తమా భవిత నచ మే తస్మాద్దవ్య తస్మాద్దన్యః ప్రియతరో భువి. అంటే ఈ గీతాశాస్త్రాన్ని ప్రచారకుడి కన్నా ఎక్కువ అయిన భక్తుడు కానీ ప్రియుడు కానీ ఈ లోకంలో నాకు మరొకడు లేడు అని శ్రీకృష్ణ పరమాత్ముల వారు సెలవిస్తున్నారు. ఇప్పుడు ఈనాటి డెబ్భైవ శ్లోకం. అధ్యేష్యతే చ య ఇమం ధర్మ్యం సంవాదమావవో మావయో జ్ఞానజ్ఞేన జ్ఞానయజ్ఞేన తేనాహమిష్టమస్యామితి మే మతి. ఈ డెబ్భైవ శ్లోకానికి తాత్పర్యం: మన సంవాద రూపమైన ఈ గీత ఎవడు పారాయణ చేస్తాడో వాటి వలన వాడి వలన నేను జ్ఞానయజ్ఞంచే ఆరాధింపబడిన వాడినవుతానని ప్రకటిస్తూ ఉన్నాను. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఓం నమో భగవతే వాసుదేవాయ. మరి రేపటి భగవద్గీత పారాయణంతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. నమస్కారం.